ప్రేక్షక దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జనానికి పీస్ అంటే ప్రశాంతత కావాలని ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడో ఎదుగుతున్నారు. అలాంటి అద్భుతమైన పీస్ ఆఫ్ గురుగారు అద్భుతం అనుకోకుండా సడన్గా మా ఈ ప్రాంతానికి రావడం మాకు అంత అదృష్టంగా ఉంది. నమస్తే గురుగారు, మీ దేహాన్ని నమస్కారం, మీకు కాదు, ఇలా కూర్చున్నారండి.
సంవత్సరం.
అలా అదృష్టం గురుగారు, అద్భుతం. చిన్న మేము ఈ ప్రాంతంలో ఈ మెడిటేషన్ అది చేసుకోవడం గురుగారు అవన్నీ మేము కొంచెం పీస్ఫుల్గా కూర్చోవడం కోసం పైన మాకు ఒకటి సపరేట్గా తెల్లారుజాము లేచి రెడీ అవడానికి కోసం ఈ ప్రాంతం రెడీ చేసుకున్నాం గురుగారు. బెదరు వస్తున్నాడు రెడీ అవటానికి. నమస్తే, చూస్తున్న ప్రేక్షకు దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇలా ఒక గొప్ప గురువుని మనం కలుసుకొని అద్భుతమైన ఆత్మ సత్యాల్ని ఏదేదో పై పై పూతల్లాగా కాకుండా నిజంగా అసలు ఆత్మస్థితి ఏంటి, అసలు మనసు ఏంటి, బుద్ధి ఏంటి, ఆత్మస్థితి ఏంటి, అసలు ముక్తి ఏంటి, మోక్షం ఏంటి అనే కొన్ని కొన్ని అద్భుతమైన కొన్ని లోతైన విషయాల్ని గురుగారిని ఈ సందర్భంగా కలుసుకోవటం. మేము ఇంతకుముందు ఒకసారి కలిసాము, కానీ మనం ఇలాగ ఒక యూట్యూబ్ లాగా గురుగారు ఆత్మసత్యాన్ని మన అందరికీ 10 మందికి పంచే, ఎందుకంటే ప్రతి మాట గురువుగారు మేము ఎన్నో వీడియోలు మేము చూసాము, గురుగారితో కొంచెం ప్రయాణం కూడా చేసామన్నమాట. ప్రతి మాట కూడా విశ్వానికి విష అవ్వాలి, ఈ మానవ ప్రపంచానికి ఏదో ఒక మంచి జరగాలనే భావనతోటే గురుగారు తాపత్రయపడుతూ ఈ సత్యాన్ని బోధిస్తూ ఉన్నారనమాట. ఈరోజు గురుగారితో మన ఈ సత్యం సాంగత్వంలో మీరు ఎంతోమంది కొట్టుమిట్లాడుతూ మీ జీవిత పయనంలో ఏంటి ఏం అర్థంగా కన్ఫ్యూజ్లో ఉండి షుగరు బీపీలకి ట్యాబ్లెట్లు వేసుకొని ఎన్నెన్నో కన్ఫ్యూజ్లో ఉండేవాళ్ళకి గురువులు యొక్క తిరుగుతున్నారు, అక్కడికి చాలా క్లారిటీ లేని వాళ్ళకి ఎంతో గురువుగారు న్యాచురల్గా మీకు ఏమనుకున్నారో ఆ సత్యాన్ని మీకు ఇవాళ డైరెక్టర్గా మీకు అందించడానికి గురుగారు రెడీగా ఉన్నారు. గురుగారు
ప్రపంచ మానవులారా, మీరు మానవులు కాదు, మీరు పరమాత్మ స్వరూపులు. ప్రతి మనిషి ఒకే ఒక్క తప్పు చేస్తున్నారు, తానే పరమాత్మయి మరిచిపోయి మనోబుద్ధులు దేహము సృష్టి అని భ్రమిస్తున్నారు.
నమస్తే గురుగారు.
మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్ష.
మనసులోనే బంధం ఉన్నది, మనసులో ఆలోచనే మోక్షం ఉన్నది. ఈ బంధమోక్షాలు కైలాసంలో 5000 సంవత్సరాలు తపస్సు చేసిన, వైకుంఠంలో తపస్సు చేసిన, శివుడు పక్కన తపస్సు చేసినా నీకు మోక్షం రాదు. ఎందుకని మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్ష.
ఓ బంధంలో ఉన్నారా గురుగారు మనుషులు?
తెలియదు కదా,
ఓ బంధంలో ఉన్న సంగతి తెలియదు.
బంధంలో ఉన్న వాళ్ళకి చూసుకుంటారు, మోక్షంలో ఉన్న వాళ్ళకి వినక్కలేదు.
ఓ గుడ్ గుడ్, వినండి నా ప్రేక్షక దేవుళ్ళు.
కాబట్టి బంధమోక్షాలు ఎక్కడున్నాయి? ఒక చిన్న తలం, నేను అనే తొలి తలంపే మనస్సు. దాంట్లో ఏముంది? రెండో ఆలోచన జగత్తు ఉన్నది. నీ ఆలోచన ఉంది, జగత్తు బయట లేదు. అలాగే ఈశ్వరుడు కూడా నీ లోపల ఆలోచన. జీవ జగదీశ్వరులు ముత్యపు చెప్పలోని వెండిలాగా కల్పనా మాత్రులు. కాబట్టి గార్డెన్ ఎదులో జీవుడు పోయాడు, జగత్తు పోయింది, ఈశ్వరుడు కూడా చచ్చిపోయాడు. జీవుడు చచ్చాడు, జగత్తు చచ్చింది, ఈశ్వరుడు చచ్చాడు. మరి గార్డెన్ ఎదులో జీవుడు అని చెప్పు, జగత్తు ఉన్నదని చెప్పు, ఈశ్వరుడు అని చెప్పు, చెప్పడు. అంటే ఈశ్వర సర్వభూతానం ఉత్తిష్టత అర్జున. దేవుడు గుళ్ళల్లో లేడు, గుడి విగ్రహంలో లేడు, అందరి హృదయాల్లో స్ఫురణగా, ఎనర్జీగా, చైతన్యంగా, చావు పుట్టుక లేనిగా ఉన్నాడు. ఉదాహరణకి కుండ నేననుకుంటే దానికి పుట్టుక చావు ఉంది. కుండలో ఆకాశం, ఆకాశం ఎప్పుడు పుట్టిందో కుండలో ఆకాశం కూడా అప్పుడు పుట్టింది. కాబట్టి పరమాత్మకి ఆకారం లేదు, వయసు లేదు, లింగభేదం. అలాగే ఈ దేహంలో ఉన్నా కూడా ఆ చైతన్యానికి వయసు చెప్పలేవు.
ఓ ఇంతని వయసు చెప్పలేము, ఈ దేహానికి చెప్పాలి.
ఎలా చెప్తాను? చెబితే గార్డెన్ ఎదురు చెప్పండి, మీ వయసు చెప్పండి, 1,00,000 కోట్లు ఇస్తాను. కులం చెప్పండి, 1,00,000 కోట్లు ఇస్తాను.
చూడండి చూడండి నా మిత్రులారా,
మతం చెప్పండి, ఏ దేశంలో పడుకున్నారో చెప్పండి. గార్డెన్ ఎదురు కైలాసంలో పడుకుంటారా, వైకుంఠంలో పడుకున్నారా, సముద్రంలో పడుకున్నారా, ఏ లోకంలో పడుకున్నారా చెప్పండి. అంటే అంతా భ్రాంతి, నీ మనసు కల్పించిన విశ్వము. ఉదాహరణకి భూమి, నా మనసు చెప్పకపోతే బయట భూమి లేదు. సూర్యుడు బయట లోపల చెప్పకపోతే లేదు. అలాగే భూమి ఉన్నానని నాకు చెప్పమని చూస్తాను, సూర్యుడు నాకు ఉన్నాడని చెప్పని చూస్తాను. ఉంటే మెలకువలో ఉండాలి, కలలో ఉండాలి, గాఢ నిద్రలో ఉండాలి కదా. అంటే ఏది ఉన్నా లేకపోయినా నేనున్నాను కదా. ఇప్పుడు ఈ టీపాయ్ ఉన్నది అంటే నేను కంటి ద్వారా చూసి చెప్పాలి. కరెంటు పోయింది, భోంచేస్తున్నారు, గ్లాసు మంచినీళ్ళు కావాలి, చీకట్లో కనిపించట్లేదు, ఉందా లేదంటే చూసి చెప్పాలి. నువ్వు ఉన్నావా లేవా అంటే నేను చూసి చెప్తానండి ఒక గంట ఆగి అంటావా కరెంట్ వచ్చిన తర్వాత? అంటే నేను
కరెంట్ రాగానే ఎదురుగా ఉంటుంది.
అది గ్లాస్ ఉంటుంది.
కాదు కాదు, గురుగారు అంటే నేను అనేది నేనైనా పాయింట్ గ్లాస్ లా కాదు, కరెంట్ చీకట్లు ఉండా లేకపోయినా నేననేది ఉంటాయి.
అది
ఓ
ఇప్పుడు చీకట్లో భోజనం చేస్తున్నాం, కరెంటు పోయింది.
ఇది
భోజనం చేయాలంటే కనపడదు. కరెంటు వచ్చిన తర్వాత చెప్తా. పక్కన గ్లాస్ ఉందా, కరెంటు వచ్చిన తర్వాత చూసి చెప్తాను. మరి నువ్వు ఉన్నావా లేవంటే నేను కరెంటు వచ్చిన తర్వాత చూసి చెప్తున్నాను, నేను ఉన్నానా లేదని అంటావా?
చీకట్లు అడిగినా చెప్తాగా
అనవగా ఏం పాయింట్
మరి ఉన్నావా లేవా?
ఉన్నారుగా.
మరి నువ్వు ఉన్నావో లేని నువ్వు అయి ఉండి మళ్ళీ ఉన్నావా లేదు కృష్ణుడు కావాలా, బుద్ధుడు కావాలా, యేసు కావాలా నువ్వు చెప్పటానికి?
నీకు.
ఇదేంటి నువ్వు ఉన్న సంగతి అర్థం అవుతుంది మనకి. చూస్తున్నా ప్రేక్షక దేవుళ్ళు చూడండి, అద్భుతమైన సత్యం. అంటే ఎంత పాయింట్ సూక్ష్మంగా ఆలోచిస్తే కరెంటు పోయినప్పుడు పళ్ళు ప్లేట్లు నేను అన్నీ ఉండయి.
ఏం పాయింట్ గురుగారు,
ఎదురు మనిషి ఎక్కడున్నావంటే నేను ఎక్కడ లేను, నాకు తెలియదు, కరెంటు వచ్చాక నేను ఉన్నానని చెప్పదానికంటూ నేను ఉన్నాన సంగతి అర్థం అవుతుందిగా. అంటే వాయిస్ కూడా ఇస్తాను నేను ఉన్నానని.
ఎదురు వాయిస్ కూడా ఎత్తాడు.
అవును.
ఎంత క్లారిటీగా అద్భుతంగా చూడండి ప్రేక్షక దేవుడు. అంటే ఈ పాయింట్ ఏంటంటే ఇది మనం ఏంటంటే ఇది మనం ఏదో బుక్కుల్లోనో కొనుక్కుంటే దొరికేది కాదు. ఎంతో అనుభవపకారంగా గురువుగారు ఆత్మ ఇన్నర్ ట్రావెల్ చేసి ఈ సత్యాన్ని అంత క్లారిటీగా సూటిగా చెప్పడం జరుగుతుంది అనమాట. అద్భుతం, ఎక్సలెంట్ గురుగారు.
ఉదాహరణకి ఒక మామిడి గింజ తీసుకుందాం, లేకపోతే రాగి గింజ, ఏదో ఒక గింజ తీసుకుందాం. ఆ గింజలో మామిడి చెట్టు దాగి ఉందా? మామిడి చెట్టు దాగి ఉంది కదా లోపల, అంటే ఆ ఇత్తనం నుంచి మామిడి చెట్టు వచ్చేసింది కదా.
ఓ
అంటే ఆ మామిడి విత్తనంలోనే గుప్తంగా దాగి ఉంది మామిడి చెట్టు, అది బయటకు వచ్చింది. అలాగే సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నటువంటి ఆ దేహంలో ఈ పంచభూతాల జగత్తు లోపల నీ వాసన బట్టి బయటికి కనిపిస్తుంది.
ఈ దేహంలో వాసనలను బట్టి, అంటే వాసనలను బట్టి అవతల ప్రపంచం కూడా కనిపిస్తుంది అంటావు.
అంతే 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 అంతే. మీరు సినిమాకి వెళ్తున్నారు, ఆ సినిమా వాళ్ళు కనిపిస్తారు షూటింగ్.
ఓ
అంతే.
ఓ బ్రాందీ షాప్ కనిపిస్తుంది, పబ్బుకి వెళ్తే పబ్బు కనిపిస్తుంది, ఊరు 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 వేరే చోటకి వెళ్తే వేరే ఏది కనిపిస్తుంది.
బ్రాందీ తాగారు, బ్రాందీ షాప్ కనిపిస్తారు. అంతే అంతే అంతే. ఆ గార్డెన్ నిధులో నీకేం తాగుతావు చెప్పు, ప్రపంచంలో బ్రాందీ ఎంత ఇస్తాను, 1,00,000 కోట్లు ఇస్తాను. గార్డెన్ నిధులు అక్కడ కర్మ వాసన ఆగిపోయింది అంటే తాత్కాలికంగా నిద్రపోయింది.
ఓ చూడు నా ప్రేక్షకు దేవుళ్ళారా, గురుగారు చెప్పిన పాట మాకు చాలా ఒక క్లారిటీ మాకు అర్థమైంది చెబుతున్నాము. ఎందుకనంటే మన అనువు ప్రకారమే, మన చూపు ప్రకారమే ఈ ప్రపంచమంతా కనిపిస్తుంది అని ఒక అద్భుతమైన సత్యాన్ని చెప్పారు. అదే గాఢ నిద్రలో నువ్వు వెళ్ళిన బారు కానీ, మేము వెళ్ళే షూటింగ్లు కావచ్చు, మనం వెళ్ళే ప్రాంతాలు కావచ్చు, ఎన్ని ఉండయి, అన్ని జీవరాశులు ఉన్నాయి, అన్ని ప్రాంతమైన ప్రపంచ సుఖభోగాలు అన్నీ ఉన్నాయి.
84 లక్షల జీవరాశులు ఏదన్నా
కానీ నిద్రలో ఏం ఒక్కటే లేదు. కానీ అక్కడ నువ్వు లేవు కాబట్టి ఉండదేంటి ఆత్మసత్యం.
ఆత్మ సత్యానికి ప్రపంచం అవసరం లేదు, ఆత్మ సత్యానికి అనే పాయింటే గురుగారు.
అంతే.
పాయింట్ కరెక్టే నేను చెప్పింది.
అంతే అంతే అంతే.
ఎస్, ఆత్మ సాక్షాత్కారానికి ప్రపంచం అవసరం లేదు, ఓన్లీ మనసుకే. ఈ ప్రపంచం, ఈ షూటింగు, పబ్బులు, బార్లు, వేసి డస్సులు ఇవన్నీ ఏంటంటే
ఆత్మసాక్షాత్కారానికి మెలకువ, జాగ్రత్త, స్వప్న ప్రపంచం, అజ్ఞానం.
అజ్ఞానం.
అది అందుకని నీకు మెలకువలో నీకు ఇది దొరకట్లేదు.
ఓ
నీకు ఇది సత్యం అనుకుంటున్నావు,
ఓ ఓ ఇప్పుడు నిజమా గురుగారు ఏంటంటే ఇది మెలకుగా ఉన్నాను కాబట్టి ఇక్కడ నాకు ఆత్మసాక్షి ఎక్కడ దొరుకుతుంది?
అజ్ఞానం ఈ ప్రపంచం లేదు, దొరకదు.
ఇక్కడ దొరికిన లేదు.
జ్ఞానం ఎలా దొరుకుతుంది? అజ్ఞానం దొరుకుతుంది. నువ్వు ప్రపంచాన్ని మొత్తం కొనేస్తావు,
ఓ
అజ్ఞానం కొనుక్కున్నట్టే.
అజ్ఞానం కొనకట్టే.
అజ్ఞానమే, స్వప్నము అంతే.
ఓ ఓ
జ్ఞానాన్ని ఎలా కొనుక్కుంటా నేనే అయ్యుంటే
ఇది కొనేది కాదు, చూపించేది కాదు, అమ్మేది కాదు కదా.
అంటే ఈ ఆస్తులు, పేర్లు, ప్రతిష్టలను అజ్ఞానం కొనుక్కున్నట్టే.
అసలు చూపి
ఓ మాయ అంటే పొగుల్లో
అంతే, మాయ. అదే ఆలోచన, ఊహ, ఊహ
ఊహ, ఆలోచనకు తగ్గట్టే ఊహ, నాకు ఇన్ని ఎకరాల పొలం ఉంది, నాకు ఇంత ఆస్తి ఉంది, మళ్ళీ నాకు ఇల్లు ఇల్లు ఉంది అని చెప్పుకునేది అంటే ఈ ఊహ రూపాలే ఇవన్నీ.
అంతే అంతే అంతే.
ఓహో, ఇతను మరణించిన తర్వాత ఎలా ఉంటుంది గురుగారు?
అంటే ఎవరి వాసనతో ఉంటే, అందుకని పుట్టుక సత్యమే, చావు సత్యమే. చచ్చినవాడు పుడతాడు, పుట్టినవాడు చావక తప్పదు, చచ్చినవాడు పుట్టక తప్పదు.
ఓ
ఎందుకంటే వాళ్ళలో ఉన్న వాసనలు ఉన్నాయి కాబట్టి చచ్చిపోయేట వాసన ఉంటే మళ్ళా పుట్టక తప్పదు. మీ దగ్గర డబ్బు ఎక్కువ ఉంది, బెంజ్ కారు కొనుక్కున్నారు, ఇంకో ఆయన సైకిల్ కొనుక్కుంటారు. అంటే పుణ్యకర్మ చేసిన వాళ్ళకి ఈ జన్మలో భౌతిక సంపద పెరుగుతుంది, పాపకర్మల వాళ్ళకి పేదవాళ్ళుగా ఉంటారు. కానీ లోపల తానే పరమాత్మ, అంటే పంచభూతాలకే యజమాని. కాబట్టి ఇప్పుడు నేను ఎవరిని? లోపల ఆత్మని కాబట్టి ఈ పంచభూతాలే నాకు ప్రాపర్టీ
ఓ ఈ పంచిపోతల ప్రాపర్టీ, భూమి, నీరు, గాలి, ఆకాశం, అగ్ని.
మొత్తం.
ఓహో, మనం ఇది ప్రాపర్టీ, నీ ఆస్తి ఇది అంటావా?
నేను ఎవరిని?
ఈ భూమి అంతా నీదే అంటావా?
పంచభూతాలు ప్రాపర్టీ మొత్తం అందరిది.
అందరిది, నీదే, నా అని సపరేట్ లేదు.
నాలో నీలో అందరిలో ఉన్నాం, మన అందరం ఈక్వలం.
ఓ
మాయ వల్ల కొంతమంది ఎక్కువ తలపులు వేసుకున్నారు.
ఓ ఆ ఆ ఆ
ఒకళ్ళు 1000 ఎకరాలు వేసుకున్నా, ఒకళ్ళు 1,00,000 ఎకరాలు వేసుకున్నా, ఒకళ్ళు భూమంతా వేసుకున్నా, చచ్చి నిద్రలో ఏమీ భూమి లేదు. చచ్చిపోయేటప్పుడు పిడికెడు మట్టి తీసుకెళ్ళటం లేదు. అందుకని చూసి నా దగ్గర ఒక అంగుళం భూమి కూడా లేదు, ఒక బియ్యపు గింజ కూడా లేదు, ఒక వస్త్రం. కానీ నా సంపద చూడండి. ఎలన్ మస్క్ ఏదో గొప్పట ఎవరో చెప్పారు 10 రోజుల క్రితం, అది తెలీదు.
ఆ
ఆయన చాలా పేదవాడు. అంటే హై రిచ్ అనుకో, 30-40 లక్షల కోట్లు ఉందనుకో, ఆనందం పెరిగిందా? హై పీస్ పెరిగిందా?
ఓ అంటే డబ్బులు.
లేనివాడికి తగ్గిపోయిందా అంటావా?
గార్డెన్ నిద్రలో రిలయన్స్ అంబానీ గారు కానీ వాళ్ళ ఇంట్లో పని మనిషి కానీ ఒకటే కదా.
ఆ ఆ ఆ ఆ
మన ఆనందం గార్డెన్ నిద్ర ఒకటే కదా. నువ్వు చూసి వాళ్ళని చూసి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఎలన్ మస్క్ గొప్ప, అలాంటి జీవితం కావాలని నీవు పరమాత్మ ఆనందాన్ని వదులుకొని వాళ్ళ చుట్టూ పడుతున్నావు. వాళ్ళు గొప్ప, రిలయన్స్ అంబానీ గారు గొప్ప, అదానీ గారు గొప్ప, పిఎం పద ఆయన 800 కోట్ల మానవుల సంపద నాకు వద్దే వద్దు.
గుడ్, thank you. అటు లోపలికి వెళ్దాం రండి, లోపలికి వెళ్దాం.